ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని కృపను బట్టి నేను క్షేమంగా ఉండటాన్ని బట్టి సంతోషిస్తున్నాను. ఈ దినం నుండి నాకు అనుకూలమైనటువంటి సమయంలో దేవుని మాటలు వెల్లడి చేయాలని ఆశపడుతున్నాను. మనం రోమీయులకు రాసిన పత్రిక నుండి మొదలు పెడదాం. అపొస్తలుడైన పౌలు రోమీలో ఉన్నటువంటి పట్టణస్థులకు మాట్లాడుతూ, అనగా అక్కడ ఉన్నటువంటి యూదుల నుండి క్రైస్తవులుగా మారినటువంటి వారు, అలాగనే మిగిలిన అన్ని జనుల గురించి అవి వెల్లడి చేయుచున్నట్టుగా మనం చూడగలం. ముఖ్యంగా మనకు తెలుసు, అపోస్తులైన పౌలు పద్నాలుగు పత్రికలు రాసి ఉన్నాడు. ఈ పద్నాలుగు పత్రికలో పదమూడు పదమూడు పత్రికలు ప్రత్యేకంగా యేసుప్రభు చేసినటువంటి కార్యములను గూర్చి, ఆయన ఉపదేశములను గూర్చి ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడు మనం చర్చించబోయేటువంటి రోమీయులకు రాసినటువంటి పత్రికలో ప్రత్యేకంగా క్రీస్తు యొక్క బలిని గూర్చి, ఆయన మరణం యొక్క ప్రాముఖ్యతను గురించి ప్రత్యేకంగా రాసినట్టుగా మనం చూడగలం. అయితే ఈ రోమీయులకు రాసినటువంటి పత్రిక ఒక ప్రత్యేకమైనటువంటి సరళతో రాయటం జరిగింది, మనం గమనించగలం. అందులో ప్రధానమైనది ఒక పదం చెప్పడం, దాని అర్థం చెప్పడం, అలాగే ఒక ప్రశ్న వేయటం, ఆయన సమాధానం వేయటం. మొత్తం పత్రిక అంతా కూడా ఇదే విధానంతో ముడిపడి ఉంటుంది. అంటే ఆయన యొక్క పాఠకులకే కాదు, ఆ పత్రిక చదువుతున్నటువంటి నేటి మన వరకు కూడా దేవుని యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుంది, ఆయన యొక్క ఉద్దేశం ఏంటి అని తెలియచేయటానికి పరిశుద్ధాత్మ ప్రేరణ వలన రాసి ఉన్నాడు కనుక దేవుడు అలాగన రాయించున్నట్టుగా మనం భావించవలసిన అవసరం ఉంది. ఎందుకనంటే రోమీయులకు రాసిన పత్రికలో ప్రస్తావించబడినటువంటి అంశాలు ఏవి కూడా జరుగుతున్నప్పుడు, ప్రత్యేకంగా పాత నిబంధన కాలంలో ప్రస్తావించబడినటువంటి అంశాలు అవి జరుగుతున్నప్పుడు లేదా జరిగినప్పుడు పౌలు అక్కడ లేడనే సంగతిని మనం గ్రహించాలి. అంటే అన్ని సంవత్సరాల చరిత్ర పౌలుకు కేవలము పత్రిక తను చదివినటువంటి గ్రంథాల ద్వారా వచ్చిందనే విషయాన్ని, లేకపోతే తనకి ఇవన్నీ కూడా తెలిసిననే విషయాన్ని మనం అనుకోకూడదు. కారణం ఏంటంటే ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని చరిత్రలు తెలుసుకున్నా మనుషుడు అటు రీతిగా తనకు తాను బోధించగల సమర్థుడు కాలేడు. కేవలము పరిశుద్ధాత్మ ప్రేరణ వలన మాత్రమే మనం జరిగినట్టుగా మనం భావించగలం. ప్రత్యేకంగా ఈ రోమీయులకు రాసిన పత్రికలో ఏ ఏ పదాన్ని మనం చూసినా ఆ పదం మనకి దాని అర్థం ఏంటో ఆయన వివరించడం మాత్రమే కాదు, ఒక ప్రశ్న వేసి ఆ ప్రశ్నకు సంబంధించినటువంటి సమాధానం కూడా ఆయన ఇచ్చినట్టుగా మనం చూడగలం. ప్రత్యేకించి మనం చూసినట్లయితే ఒక ఉదాహరణగా మనం చూద్దాం. సువార్తను గూర్చి నేను సిగ్గుపడిన వాను కాను అనే మాటను ప్రస్తావించడం జరిగింది ఒకటో అధ్యాయంలో పదహారు పదిహేడు వచనంలో. మొదట యూదునికి గ్రీసు దేశస్తునికి అనే ప్రస్తావన చేస్తూ చివర్లో ఏమన్నాడంటే అది దేవుని శక్తి అయి ఉన్నది అన్నాడు. అంటే మనుషుల ప్రమేయం లేదు, దేవుని సువార్త దేవుని శక్తితో ముడిపడినటువంటి విషయాన్ని గ్రహించినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రత్యేకంగా మనం రెండవదిగా మనం పేర్కొంటే ఒకటవ అధ్యాయము రెండవ వచనంలో మనం చూడగలం, దేవుని ప్రియులందరికీ అనే మాట ప్రస్తావించాడు. అని అనగా అంటే అదొక ప్రశ్న, దేవుని ప్రియులందరికీ అంటే ఎవరో అని మనకు ప్రస్తావన వస్తుంది. అంటే మన దృష్టిలో దేవుని ప్రియులు అని అంటే రోజు పొద్దున్నే లేచి ఆయన అని లేస్తారు కదా, ఆ నొప్పులు పడేవారు కూడా దేవుని ప్రేమించేవారు అని అనుకుంటాం. అంటే వాళ్ళు ఏంటంటే వేరే ఆధారం ఏం లేక అలా లేవటానికి కూర్చోవడానికి దేవుని స్మరించుకునేవారు. కానీ పౌలు ఇక్కడ ప్రస్తావన చేశాడు, దేవుని ప్రియులు అంటే దేవుని ప్రియులు ప్రియులు అనే మాటకి ఆయన అర్థం చెప్పాడు ఒకటో అధ్యాయం రెండో వచనంలో. పరిశుద్ధులుగా పిలువబడుటకు, మీరు చూసారా ఒకటో అధ్యాయం రెండో వచనం చూడండి, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు అన్నాడు. అంటే ఈ మొత్తం పత్రిక అంతటిలో ప్రత్యేకంగా లోతైనటువంటి దేవత్వం గురించి ప్రస్తావన చేయటం మాత్రమే కాక క్రైస్తవ జీవితంలో ఎలా ఉండాలో వాటిని పౌలు ప్రస్తావించినట్టుగా మనం చూడగలం. ముఖ్యంగా ఈ పత్రికలో బైబిల్ దేవుని గ్రంథం అనడానికి గల కొన్ని కారణాలను పేర్కొనడం జరిగింది. అంటే మొత్తం ఏదో ఒక విషయం లేదా ప్రస్తావన చేసాడు అనుకోండి, ఆ ప్రస్తావన ద్వారా బైబిల్ దేవుని గ్రంథం అనటానికి ఒక ఉదాహరణగా మనకి ఈ పత్రికలు రాసినట్టుగా మనం చూస్తున్నాం. లేదా అపోస్తలుడైన పౌలు చేత దేవాదేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయించినట్టుగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకంగా మనం చూస్తే ఎగ్జామ్ ఉదాహరణగా మనం చూస్తే రోమీయులకు రాసిన పత్రికలోనే మళ్ళీ మనం చూడొచ్చు, ఒకటో అధ్యాయం పదహారు వచనంలో పెట్టుకుంటూ సువార్తను గూర్చి నేను సిగ్గుపడినవాడిని కాను అన్నాడు. ఈ సువార్తను గూర్చి సిగ్గుపడినవాడిని కాను అని చెప్తే చివరిలో ఏమన్నాడు? అది దేవుని యొక్క శక్తి అయి ఉన్నదనే మాటను ఒప్పించాడు. అంటే మానవ కల్పితం కాదని, అలాగే విశ్వాసం కలిగించేది దేవుని శక్తి ఏం చేస్తుందంటే విశ్వాసం కలిగించదట. ఎలాగా? సువార్త ద్వారా అనే విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మూడో అధ్యాయం రెండో వచనంలో మనం చూసినప్పుడు పౌలు ప్రస్తావన చేశాడు. గతంలో అంటే పూర్వం పౌలు జీవించినటువంటి కాలంలో లేదా అక్కడ ఉన్నటువంటి చదవర్లు ఎవరైతే ఉన్నారో లేదా పత్రిక ఎవరికి రాశాడో వాళ్ళు చదువుతారు కదా, వాళ్ళు చదవర్లు అంటారు. ఆ చదవర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు జీవించినటువంటి ఆ కాలాన్ని గురించి మాట్లాడుతూ యూదులు, పూర్వపు యూదుల గురించి మాట్లాడుతూ ఆ మూడో అధ్యాయంలో రెండో వచనం మనం చూడాలి. దేవోక్తులు యూదుల వరము చేయబడినది అన్నాడు. అంటే దేవుని యొక్క వాక్కులు కేవలము యూదుల కొరకు మాత్రమే ప్రస్తావించబడింది. మనకు తెలుసు ద్వితీయోపదేశకాండంలో పేర్కొన్నటువంటి మాటలు ఇవన్నీ తెలుసు. నేడు మీరు నిలిచి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇది వర్తిస్తుందని మోషే చెప్పినటువంటి మాటను మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏదైతే పది ఆజ్ఞల గురించి కానీ, లేకపోతే హోరేబు కొండ మీద జరిగినటువంటి సంఘటనల విషయంలో కానీ, లేదా పది ఆజ్ఞలు తెలియపరిచినటువంటి విషయంలో కానీ అవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా అది కేవలము సజీవంగా ఆ సమయం అందు నిలిచి ఉన్న వారితోటే మోషే మాట్లాడినట్టుగా ఆయన ప్రస్తావన చేసినట్టుగా మన ఐదు అధ్యాయంలో మనం చూడగలం. ఇది అదే అంటున్నాడు పౌలు. ఏమంటున్నాడు? దేవోక్తులు యూదుల పరము చేయబడినవి. కాబట్టి ఆ ఆ కాలంలో పౌలు జీవించినటువంటి అవకాశం లేదు. ఎందుకని ఈ కాలంలో అతను యవనస్తుడిగా ఉన్నాడు కాబట్టి అందరికీ ఒక్క పుట్టుగా ఉంటుంది, ఒకసారి జీవిస్తారు. అలాగే పౌలు కూడా ఈ సమయంలో జీవించాడు కాబట్టి జరిగిన సంగతులు అతనికి అంత గుర్తుండే అవకాశం లేకపోతే అంత ఉన్నది ఉన్నట్టుగా చెప్పగల, ఎవరో చూసినట్టు చెప్పగలిగేటువంటి అవకాశం లేదు ఎంత చదివినా కూడా. అలాంటిది మరి ఎలా రాసాడని అంటే కేవలము పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల మాత్రమే రాసినట్టుగా మనం చూడగలం. అలాగే తర్వాత చూస్తే ఒకటో అధ్యాయము రెండవ వచనం చూస్తే, తన ప్రవక్తల ద్వారా పరిశుద్ధ లేఖనముల యందు వాగ్దానం చేసిన అనే మాటను మనం చూడగలం. ఎలాగంటే తన ప్రవక్తల ద్వారా పరిశుద్ధ లేఖనముల యందు ఆయన వాగ్దానం చేశాడు. సో దేవుని యొక్క వాక్కులు మనందరికీ కూడా ఇవ్వబడినవి, లేదా వాగ్దానం చేయబడినవి, లేదా పూర్వమున్న జనులకు ఇవ్వబడినవి. అంటే ఇవన్నీ కూడా దేవత్వము కలిగినట్టుగా లేదా పరిశుద్ధ గ్రంథము దేవుని గ్రంథము అనటానికి ఆధారాలుగా మనం చూడగలం. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఎనిమిదో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూసినప్పుడు, దేవుని ప్రేమించే వారికి అన్ని మొదలుపెట్టి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి అన్ని అన్ని అక్కడ ప్రస్తావన చేసినప్పుడు ఇవన్నీ ఏంటి ఎందుకు గుర్తు చేశాడు అంటే, ఖచ్చితంగా దేవుణ్ణి ఎరిగిన వారికి జరిగేటువంటి మేలు, సమస్తమును సమకూడి జరిగేటువంటి విషయాల గురించి ఆయన ప్రస్తావన చేసి, ఈ చదివేవారే కానీ దాన్ని పాటించేవారే కానీ దేవుని మాటలు పాటించేవారు, తమ హృదయంలో పఠించేవారు, ఇవన్నీ కూడా వాళ్ళకి దేవుని యొక్క ఉత్తమమైనటువంటి మార్గము తెలియజేయబడుతుందనే విషయాన్ని మనం గ్రహించాలి. అలాగనే ముఖ్యంగా రోమపత్రికలో ప్రత్యేకమైన విషయాలు ప్రస్తావన చేయబడ్డాయి. అంటే పత్రిక ప్రత్యేకమైన అంటే పత్రిక ప్రధానమైనది. ఏ అంటే ఈ క్రీస్తు యొక్క బలి మరణంలో అవసరమైనటువంటి, అంటే ఆయన యొక్క బలి మరణం గురించి తెలుసుకోవాలంటే ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు, వచ్చిన తర్వాత ఆయన వల్ల కలిగినటువంటి లాభం ఏంటో ప్రస్తావన చేయబడ్డారు. ముఖ్యంగా ఈ అధ్యాయంలో మనకి బోధించేటువంటి ప్రధానమైన విషయాలు పాపము, కృప, అలాగనే విశ్వాసము, జీవితం, రక్షణ. వీటి గురించి ఎక్కువ ప్రస్తావన మనం చూడగలం ఈ యొక్క అధ్యాయాలన్నింటిలో కూడా. రోమీయులకు రాసిన పత్రికలో పాపము, దేవుని కృప, అలాగనే విశ్వాసము, జీవితము, అలాగనే రక్షణ అనే విషయాల గురించి ఎక్కువ ప్రస్తావన చేసినట్టుగా మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఈ రోమ పత్రికలో మనం చూసినప్పుడు యూదులు ఎక్కువ మంది ఉన్నారు. అంటే రోమా అనేసరికి పట్టణస్తులు ఎక్కువ మంది రోమీయులు, కానీ రోమీయులు విశ్వాసులైనారు. అలాగనే అన్యులు కూడా వారితో పోటీగా విశ్వాసం కలిగిన వారుగా ఉండడానికి దేవుని విషయాలకి లోబడి ఉండినట్లుగా మనం చూడగలం. అయితే చిన్న ఈ పత్రిక రాసేటువంటి ప్రధానమైన విషయం ఏంటంటే క్రీస్తు యొక్క బలిని, క్రీస్తు యొక్క మరణాన్ని ఆయన ప్రత్యేకంగా పత్రిక ద్వారా తెలియచేయడానికి గల కారణం ఏంటంటే, ఎవరైతే యూదులు దేవుని అంగీకరించారో వారు క్రీస్తు మావాడు అంటే యూదుడు కాబట్టి మా నుండి సువార్త అనేది వెళ్ళింది, మా నుండి రక్షణ అనేది వ్యవహారం నడిచింది, మా ద్వారా విశ్వాసం అనేది కలిగింది అని చెప్పుకోవడానికి ఎక్కువ ఆలోచన కలిగి ఉన్నారు. అందుచేత అన్యులకి ఒక కండిషన్ పెట్టారు. ఏంటా కండిషను? అరే బాబు, మీ క్రైస్తవులు అవటం చాలా మాకు ఆనందమే, అయితే మీరు ఈ ఆనందాన్ని ఎలా తెల వెల్లడి చేయాలి? సున్నతి పొందుట ద్వారా మాత్రమే మీరు తెలియజేయాలని వాళ్ళు ఒక మెలుగు పెట్టారు. సో సమస్యల రోమీయులకు రాసిన పత్రికలో ప్రధానమైన సమస్యను మనం చూసినప్పుడు ఆ సమస్య ఏంటంటే యూదులైనటువంటి కొందరు విశ్వాసుల మూర్ఖవాదనను మనం చూడగలం. ఆ మూర్ఖవాదనకి ఎలాగన పౌలు సమాధానం చెప్పాడా ఈ పత్రికలో మనం చూడగలం. ఇప్పుడు కూడా చాలామంది అలాగ అనుకుంటారు కదా, మాకంటే మేము ఇప్పుడు యేసుక్రీస్తుని మనం గొప్ప అనుకుంటున్నాం, కానీ యేసుక్రీస్తు కంటే గొప్ప పౌలు, పేతురు. ఎందుకని పరిశుద్ధమైన పౌలు సంఘము, పరిశుద్ధమైన పేతురు సంఘం అని పెట్టుకుంటారుగా. సో వాళ్ళు కూడా అలా ఫీల్ అవుతున్నారు. ఏంటంటే మా యూదుల ద్వారా జరిగినటువంటి గొప్పతనం కాబట్టి యూదులు వారసత్వంగా వచ్చినటువంటి క్రైస్తవం అని మీరు నమ్మాలి. అయితే మీరు క్రైస్తవులు అవటం మాకెంతో ఆనందం, దానికి నిరభ్యంతరంగా మేము నిలబడగలం. అయితే మీరు క్రైస్తవులు అవటానికి ముందు ఏం చేయాలి? యూదా మతాన్ని అంగీకరించాలని మెలుగు పెడతాం జరిగింది. అయితే అన్యులు క్రైస్తవులు అవటం చాలా ఆసక్తి కల్పించారు. కాకపోతే ఈ యొక్క ఏదైతే అభ్యంతరంగా వారు తీసుకున్నారో ఆ అభ్యంతరాన్ని వారు చూపించినట్టుగాను, ఆ అభ్యంతరం వారు ప్రముఖంగా ప్రస్తావన చేసి వాళ్ళ మధ్యలో అదొక గలాటాగా, అదొక సమస్యగా వ్యాపింప చేయటం మొదలెట్టారు. ఏముంది, ఇప్పుడు నేను బలహీనుడిని, ఎవరో బలవంతుడు అన్నారు. ఎవరి బలహీనుడు ఎప్పుడైతే బలవంతుడు ఏం చెప్తాడో అది వినాల్సిందే. కాబట్టి రోమా సామ్రాజ్యంలో ఉన్నటువంటి యూదులు అధిక సంఖ్యలు కాబట్టి ఆ అధిక సంఖ్యలైనటువంటి జనాంగం చెప్పింది నిజమవుతుంది, అంతే కదా. ఏదైనా ఒక విషయం ఉందనుకోండి, అది ఇద్దరి మధ్య నడిచిందనుకో, ఒకరు కాదు ఒకరు అవును ఉంటుంది. కాకపోతే ఎవరైతే కాదన్నారో ఎవరైతే అవునన్నారో వాళ్ళ వైపు ఇంకోటి రెండు ఇద్దరు ముగ్గురు ఎక్కువ మంది కలిసి ఉన్నారనుకో, ఆ బలం చేకూరుతుంది. అది కాదన్న దానికి అవునన్న దానికి ఏదో దానికి ఏదో దానికి బలం చేకూరుతుంది. కాబట్టి అలాగన వాళ్ళు భావించినట్టుగా మనం చూడగలం. అయితే అయితే మోషే ధర్మశాస్త్ర ప్రకారం మీరు సున్నతి పొందితేనే తప్ప మీకు క్రైస్తవ్యం స్వీకరించే అవసరం లేదు, లేదా అవకాశం లేదని ఒక కండిషన్ పెట్టారంటే క్రైస్తవులు కావాలంటే ఖచ్చితంగా ఏం చేయాలి? సున్నతి పొందాలనేటువంటి ఒక నిబంధనను వారు చేర్చినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి వారి ఉద్దేశం ఏంటంటే యూదా మతాన్ని, అంటే వారు మనం భావించాల్సింది ఏంటంటే యూదా మతాన్ని అనుసరించలేదు లేదా అంగీకరించలేని వాడు ఎవడైనా ఉంటే కనుక, ఒకవేళ నేను అన్యుని కాబట్టి నేను క్రైస్తవుని అంగీకరించాను అనుకో, యూదా మతాన్ని అంగీకరించాలి. ఒకవేళ యూదా మతాన్ని అంగీకరించిన వాడిగా నేను ఉండిపోతే కనుక క్రైస్తవుని యొక్క ఏదైతే ప్రారంభం ఉందో అది యూదుల నుండి వచ్చిందనే సంగతిని నాకు తెలియదు. కాబట్టి నాకు తెలియాల్సింది ఏంటంటే క్రీస్తు భూమి మీదకి ఎందుకు వచ్చాడు, క్రీస్తు ఎందుకు చనిపోయాడు, క్రీస్తు ఎందుకు తిరిగి లేచాడు, ఇది కాదు నాకు కావాల్సింది. నాకు కావాల్సింది ఏంటంటే యూదుడు కాదా, యూదా మతం యొక్క గొప్పతనం ఏంటి అది అది చెప్పాలని చూశారు. అంటే ఇప్పుడు ఎలాగ కులం అని మతం అని ఎలాగైతే గుండెలు బాదుకుంటున్నారో అప్పట్లో అలాగా ఆ విషయాల మీద ఎక్కువ ప్రస్తావన జరిగినాడు పౌలు వాటిని ఖండించినట్టుగా మనం చూడగలం. ఈ యొక్క పత్రికలో ప్రధానంగా వాటిని ఆధారంగా మనం చూడగలం. అలాగే ఒక అన్యుడు క్రైస్తవుడు అవ్వాలంటే వారి సున్నతి ద్వారా ముందు యూదుడు అవ్వాలన్నటువంటి నిబంధనను వారి మధ్యన ఉన్నట్టుగా మన ఈ పత్రికలో ప్రధానంగా అంటే ఎక్కువ యేసుక్రీస్తు యొక్క బలి మరణాన్ని గురించి ప్రస్తావన చేయడానికి గల కారణం వారి మధ్య ఉన్నటువంటి ఆ సమస్య నిమిత్తం మాత్రమే. అంత రెండో సమస్య ఏంటంటే దేవుని ఎదుట నీతిమంతుడిగా తీర్చబడటం. వాళ్ళనేది ఏంటంటే మోషే ధర్మశాస్త్రం ద్వారా నీతిమంతులుగా తీర్చబడవచ్చు, అందుకని యూదుడు యూదుడు అవ్వాలి, తర్వాత క్రైస్తవుడు అయితే అదొక ప్రణాళిక ప్రకారంగా ఉంటుందని వాళ్ళు భావించారు. కానీ పౌలు ఏం చెప్తున్నాడు, మనుషుడు లేదా ఒక వ్యక్తి దేవుని ఎదుట నీతిమంతుడిగా అవ్వాలని అంటే మనుషుల ద్వారా చేయబడినటువంటి లేదా మనుషుల కొరకు ఇవ్వబడినటువంటి దేవు మోషే ధర్మశాస్త్రం ద్వారా అవడం ఎలా అవుతాడు? మనుషుల కొరకు ప్రాణం ఇచ్చి ఎవరైతే మనుషుల కొరకు సమాధిని జయించి లేచాడో ఆ యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనం నీతిమంతులుగా తీర్చబడగలమని పౌలు ఈ యొక్క అధ్యాయాల్లో, అన్ని అధ్యాయాల గురించి నేను చెప్తున్నాను, ఏదో ఒక అధ్యాయం గురించి చెప్పట్లే. మొత్తం అన్ని అధ్యాయాల్లో ప్రస్తావన అక్కడ ఇక్కడ మొత్తాన్ని ఒకటి నుంచి పదహారు అధ్యాయాల్లో కూడా ప్రస్తావన మనం చూసిన చూడగలం. అలాగనే ఒక పాపి అయినటువంటి మనుషుడు ధర్మశాస్త్రము వలన పరిపూర్ణుడు ఎప్పుడు కాలేడు. మరి పరిపూర్ణుడు ఎప్పుడు కాగలడు? ఒక వ్యక్తి, ఒక పాపి ఎప్పుడు పరిపూర్ణుడు అంటే పాపం లేనివాడుగాను దోష నివారణ చేయబడిన వాడుగా ఎప్పుడు ఉండగలడు? ఒక పాపి ధర్మశాస్త్రం వలన అయ్యే అవకాశం లేదు. ఎందుకని ధర్మశాస్త్రం వలన ఎలాగ బలి అర్పిస్తే పాపం పోతుంది, దెబ్బ పాపం పోతుంది. కానీ ఇక్కడ పాప పాపం పోవాలంటే బలి అర్పిస్తే పోతుంది. ఎందుకంటే మన కొరకు బలి అర్పించినటువంటి వ్యక్తి వేరే ఉన్నాడు, ఆయన మనం అంగీకరించాలని పౌలు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి క్రీస్తు ద్వారా పాపక్షమాపణ మాత్రము కలుగుతుంది, క్రీస్తు ద్వారా మాత్రమే కలుగుతుంది. ధర్మశాస్త్రం వలన పాపక్షమాపణ కలదు. అందుకనే చెప్పాడు, ఏదైతే పాత నిబంధన గ్రంథము లేదా మోషే ధర్మశాస్త్రము దేవుని వద్దకు నడిపించడానికి ఒక బాలశిక్షగా పనిచేస్తుంది అనేది హెబ్రీ పత్రికలో పేర్కొన్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని వద్దకు నడిపించడానికి లేదా క్రీస్తు వద్దకు నడిపించడానికి పనికి వచ్చేది కేవలము ఆ క్రీస్తుని వద్దకు తీసుకెళ్ళడానికి తప్ప ఆ తర్వాత పని చేయాలో వద్దనేది మన ఇష్టం. అది ఇప్పుడు మనం అప్పుడప్పుడు చిన్న చిన్న విషయాలు మనం మాట్లాడదాం. గుర్రాన్ని నీటి దగ్గర తీసుకెళ్ళగల తీసుకెళ్ళగలం కానీ దాని నీటిని తాగించలేము. తాగ తాగాల వద్దు అనేది ఆ గుర్రం ఇష్టం. అదే తప్ప నేను తీసుకెళ్ళాను కాబట్టి అది వింటుందని అంటే ఏమో దానికి తాగటం ఇష్టం లేకపోతే తాగరు. కాబట్టి అలాగన ఆ విషయాన్ని గురించి ఆలోచన చేయమని ఆయన చెప్పి ఉన్నాడు. కాబట్టి క్రీస్తు ద్వారా లభించే పాప క్షమాపణ మాత్రమే ఒక వ్యక్తి నీతిమంతుడిగా తీర్చబడగలడు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించగలం ఈ యొక్క పత్రిక ద్వారా. అలాగనే ధర్మశాస్త్రం ద్వారా సొంత క్రియలచే ఎవడు కూడా క్షమాపణ కలిగి ఉండలేడు. ఓకేనా? మనకి క్షమాపణ కావాలనుకుని నేను గోడ దగ్గరికి వెళ్ళి నేను ఎవరినో కొట్టానో తిట్టానో గోడ దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్తే నాకు క్షమాపణ దొరుకుతుందా? ఎందుకని? గో గోడ ఏమి ఒక జీవం కలిగింది కాదు కదా. అలాగనే నువ్వు నేను శాశ్వతమైన వాళ్ళు కాదు. మరి శాశ్వతమైన వాళ్ళు ఎవరు? దేవుని కుమారుడు. కాబట్టి దేవుని కుమారుడు ఎలాగనో శాశ్వతమైన వాడు, ఎలాగ దేవుని యొక్క కుమారుడు, ఎందుకొరకు బలి అర్పించాడు, ఎందుకొరకు మరణం పొందాడు, ఎందుకొరకు తిరిగి లేచాడు అనేటువంటి విషయాలు ఈ పత్రికలో మనం ప్రత్యేకంగా చూడగలం. ఒక్కొక్క అధ్యాయాన్ని మనం వివరంగా చూసినప్పుడు అసలు దేవుని యొక్క ఉద్దేశం ఏంటో మనకు అర్థం అవటం అనేది జరుగుతుంది. కాబట్టి పాపమునకు పరిహారం కేవలము యేసుక్రీస్తు ద్వారా లేదా యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రమే కలుగుతుంది అని చెప్పాడు. కాబట్టి మనకి ఈ పాప క్షమాపణ ఏదే లేదా పాపమునకు నా పాపమునకు పరిహారం కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా గోడ దగ్గరకో లేదా పుస్తకం దగ్గరకో లేదా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తే పని అవదంట. ఎవరైతే ఈ పాప పరిహారం కొరకు తన ప్రాణం అప్పగించాడో ఆ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉందని తెలియజేశాడు. ముఖ్యంగా ఈ పత్రికలో మనం చూడాల్సింది ఏంటంటే విశ్వాసులుగా ఉండి ఆ విశ్వాసకు సంబంధమైన క్రియల ద్వారా నీతిమంతులుగా తీర్చబడాలనంటే ఖచ్చితంగా అది కేవలము యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రమే అది జరుగును అనే విషయాన్ని మనం ఈ పత్రిక ద్వారా గ్రహించగలం. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. Thank you.